ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేసినాను. ప్రిలారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 20వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి మీ హృదయమనే తలుపునొద్ద ప్రభు మీ కొరకు వేచియున్నాడు. మీరు ఆయన స్వరమును విని తలుపు తీయవలెనని ఆయన మీ పట్ల కోరుకొనుచున్నాడు. అప్పుడు ఆయన మీలోనికి వచ్చి మీతో నివాసము చేయిచు మీతో భోజనము చేస్తాడు. అలాగుననే యేసు అపవాది చేత పీడింపబడిన ఒక వ్యక్తిని విడిపించుట, దానిని గురించి బైబిల్ గ్రంథంలో మనము చదివినట్లయితే, యేసు ప్రభు గెరాసేనుల దేశమునకు వచ్చెను. ఆయన దోణి దిగగానే అపవిత్రాత్మ పట్టినవాడొకడు సమాధులలో నుండి వచ్చి ఆయనకెదురు పడెను. వాడు సమాధులలో నివాసము చేసేటివాడు. సంకెళ్లతోనైనను ఎవడును వాణ్ణి బంధింపలేకపోయెను. వాడెల్లప్పుడూను రాత్రింబగళ్ళు సమాధులలోనూ కొండలలోనూ కేకలు వేయచ్చు తన్ను తాను రాళ్లతో గాయపరుచుకొనుచునుండెను. వాడు దూరము నుండి యేసును చూసి పరిగెత్తుకుని వచ్చి ఆయనకు నమస్కారము చేసి, యేసు, సర్వోన్నతుడవైన దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధపరచుకుమని దేవుని పేరట నీకు ఆనబెట్టుచున్నానని బిగ్గరగా కేకలు వేసెను. ప్రిలారా, ఎందుకనగా ఆయన అపవిత్రాత్మ ఆ మనిషిని విడిచిపొమ్మని వానితో చెప్పెను. మరియు ఆయన నీ పేరేమని వానిని అడుగగా, వాడు నా పేరు సేన, ఏలయనగా మేమనేకులమని చెప్పి తమ్మును ఈ దేశంలో నుండి తోలివేయవద్దని ఆయనను మిగుల బతిమాలుకొనెను. అక్కడ కొండ దగ్గర పందుల పెద్ద మంద మేయిచుండెను గనక ఆ పందులలో ప్రవేశించినట్లు మమ్మను వాటి యొద్దకు పంపమని ఆ దయ్యములు ఆయనను బతిమాలుకొనెను. యేసు వాటికి సెలవీయగా ఆ అపవిత్రాత్మలు వానిని విడిచి పందులలో ప్రవేశించెను. ప్రవేశింపగానే ఇంచుమించు 2000 సంఖ్య గల ఆ మంద ప్రాంతము నుండి సముద్రపు దారిన వడిగా పరిగెత్తుకొని పోయి సముద్రములో పడి ఊపిరి ఊపిరి తిరుగక చచ్చెను. ఆ పందులు మేపుచున్నవారు పారిపోయి పట్టణములోను గ్రామములలోనూ ఆ సంగతిని తెలియజేసిరి. ప్రిలారా, జనులు జరిగినది చూడవెళ్ళి యేసునొద్దకు వచ్చి సేనా అను దయ్యముల పట్టినవాడు బట్టలు ధరించుకొని స్వస్థచిత్తుడై కూర్చుండి ఉండుట చూసి భయపడిరి. అవును అవును ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ప్రభు నుండి ఒక్క మాట లేదా చూపు మాత్రము చాలు. అది ఒక వ్యక్తి జీవితంలో దైవిక మార్పును తీసుకొని రాగలదు. కాబట్టి దేవునికి సమస్తము సాధ్యమే కాని అసాధ్యమైనదేదియూ లేదు. ప్రియ సహోదరి సహోదరుడా, మీ జీవితముపై ఆయనకు అధికారములోనికి వచ్చినట్లుగా అనుమతించినట్లయితే మీలో విడుదల మరియు ఆశీర్వాదాలను తీసుకొని వస్తుంది. దేవుని కార్యములు ఎంత అద్భుతముగా ఉంటాయి కదా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు కూడా అటువంటి అద్భుతములను పొందుకొనవలననగా యేసు క్రీస్తు ప్రభు మీతో మీలో నివసించాలని కోరుకొనండి. ఆయన మీతో నివసించాలంటే మీరేమి చేయాలో చూడండి. ఇదిగో, నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను. ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము అన్న వచనము ప్రకారము ఈ రాత్రి మీరు మీ హృదయాన్ని దేవుని వైపునకు తెరిచి యేసు ప్రభును మీలోనికి అంగీకరిస్తారా? ఆయనకు మీ హృదయములో ప్రథమ స్థానమిచ్చి ఆయనను మీలోనికి ఆహ్వానించండి. దేవా, నా స్వరమును విని నాలోనికి ప్రవేశించుము, నాతో కూడా భోజనము చేయుము, నువ్వెల్లప్పుడూ నాతో కూడా ఉండి నన్ను నడిపించుము అని మీరు ప్రార్థించినట్లయితే ఆయన మీలోనికి వచ్చి మీతో నివసిస్తాడు, మీతో కూడా భోజనము చేస్తాడు. అంత మాత్రమే కాదు ప్రియ సహోదరి సహోదరుడా, మీ జీవితంలో కట్టబడి ఉన్న బంధకాలన్నిటి నుండి ఆయన మిమ్మల్ని విడిపించి ఈ రాత్రి మిమ్మల్ని నూతన సృష్టిగా మారుస్తాడు. యేసు అనే ఆయన నామమును ఉచ్చరించినప్పుడు ఎటువంటి ఆటంకములైనను సరే మీ నుండి తొలగిపోతాయి. ఆయన యొక్క పరిశుద్ధపరిచే రక్తములో ఉన్న శక్తి ఎదుట ఏ పాపము కాని చెడు వ్యసనములు కూడా నిలవలేవు. అవును, ప్రియ సహోదరి సహోదరుడా, మీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు. కాబట్టి ధైర్యముగా ఉండండి. ఈ రాత్రి నుండి మన ప్రభు మీలో ఉండి మీతో కూడా భోజనము చేసి మిమ్మల్ని పరవశింపజేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృపగలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ ప్రేమ కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేసినాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి సజీవులనుగా ఉంచినందుకే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. ప్రభువా, మేము నిన్ను హత్తుకొని నీ యొక్క ఆశీర్వాదాలను పొందుకున్నటకు మాకటువంటి కృపను అనుగ్రహించుము. అయ్యా, ఈ రాత్రి నిన్ను మా హృదయంలోనికి ఆహ్వానించున్నాం. నీవు మాలోనికి వచ్చి మాతో కూడా భోజనము చేసి మా పట్ల అద్భుత కార్యములను జరిగించుమని వేడుకొనుచున్నాం. దేవా, నీకు సమస్తము సాధ్యమే కనుకనే మా చెడు అలవాట్ల నుండి మరి పాపపు బానిసత్వము నుండి నీ రక్తము ద్వారా మమ్మల్ని విడిపించి పవిత్రపరచుము. దేవా, ఎటువంటి స్థితిలోనూ మేము నీ పాదములను హత్తుకొని ఉత్తమమైన దానిని ఎన్నుకొని నిన్ను మా హృదయముతో సేవించినట్లు మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. నాయన, ప్రతి బిడ్డ ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తముతో ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి నాయన. బిడ్డలు చేస్తున్న పనంతటిని మీరు ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకొని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా, వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను కూడా మీ శక్తివంతమైన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవశాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకుని అయా బిడ్డలతో మీరుండి ఆ కుటుంబాలలో శాంతి సమాధానము, విడిపోయిన ప్రతి కుటుంబము తిరిగి ఐక్య పడులాగున మీరే ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచండి. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలందరినీ మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.